బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కూడా ఇలాంటి ప్రచారాన్ని నిర్వహించారని కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారని అన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి సిద్దిపేట జిల్లా కేంద్రంలో మీడియా సమావేశంలో మంత్రి వివేక్ మాట్లాడుతూ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చెందిన అభ్యర్థులు భారీ మెజార్టీతో గెలవబోతున్నారని అన్నారు రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్థానిక ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ స్వీప్ చేస్తుందని ఎక్కడ వెళ్ళినా కానీ ప్రజలందరూ కూడా ప్రజాపాలన బాగుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా పూర్తిగా చేస్తున్నారు కాంగ్రెస్ అభ్యర్థులను గెలుపుకుందామని చెప్పి అన్ని చోట్ల కూడా ఇదే చర్చ జరుగుతుంది మన ముఖ్యమంత్రి గారు హుస్నాబాదు తర్వాత అదులపాదు నేను స్వయంగా అక్కడ చూసినాను ప్రజల స్పందన అందరూ కూడా మేము చేయి గుర్తు చేసి గెలిపిస్తాం సార్ మేము ఊహించలేదు మేము పది సంవత్సరాలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వస్తుందేమో అని అనుకున్నాము కానీ రాలేదు ఇప్పుడు మాకు మూడు వేల ఐదు వందల ఇల్లు ఒక్క నియోజకవర్గం అంటే సుమారు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు లక్షల ఇల్లు కట్టుకునే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది నేను ఎక్కడ వెళ్ళినా కానీ అందరూ కూడా ఇదే మాట్లాడుకుంటున్నారు సార్ మాకు ఇంకా కొన్ని ఇల్లు ఇవ్వండి మేము ఇన్ని రోజులు మా సొంత కళ ఏదైతే ఉన్నదో అది నెరవేర్చాలని చెప్పి చాలా చోట్ల కూడా ఎక్కువ ఇల్లులు అడగడం జరుగుతుంది ఇదే ఒక నిదర్శనం అన్నమాట కాంగ్రెస్ పార్టీ పైన నమ్మకము కాంగ్రెస్ పార్టీ ఏదైతే మాటిచ్చిందో ఎందుకంటే ప్రత్యేకంగా సిద్దిపేట డిస్టిక్లో కాంగ్రెస్ ఎమ్మెల్యే లేరు ఇక్కడ ఇక్కడ ఎక్కువ పనిచేసే అవసరం ఉన్నది మొన్న ముఖ్యమంత్రి గారితో చర్చించినప్పుడు కూడా నేను ఇదే చెప్పినాను సిద్దిపేటలో మా కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు వాళ్ళందరూ కష్టపడి పనిచేస్తున్నారు ఇంతకుముందు ఉండే కానీ ఇప్పుడు కార్యకర్తల జోష్ చూసిన తర్వాత ఈ వచ్చే ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయం అని చెప్పి నేను వారికి చెప్పడం జరిగింది వారు ఇదే చెప్పారు అరే మనము ఇచ్చినాము పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు ఎప్పుడు కూడా హరీష్ రావు గారు మేము ఇచ్చినాం ఇచ్చినాం అంటున్నారు ఎవరైతే చనిపోయినారో వాళ్ళకే ఇచ్చినారు కానీ కొత్త వ్యక్తులకు ఎక్కడ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు